లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి న్యూ వాయిసెస్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి న్యూ వాయిసెస్ ఆధ్వర్యంలో నల్గొండలోని అన్నెపర్తిలో గల సెయింట్ మేరీస్ స్కూల్ నందు లయన్స్ సూర్యాపేట ఐ హాస్పిటల్ సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా past multiple council chairman lion Amarendra Reddy Goli, zone chairpersons MJF lion doctor Jhansi Rani Pasalapudi హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేటి ఆధునిక ఉరుకుల పరుకుల జీవితంలో ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం తగ్గిపోయిందని, అందువల్ల మనకి తెలియకుండానే అనేక రోగాల బారిన పడుతున్నామని అన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యల్ని ముందస్తుగా గుర్తిస్తే చికిత్స అందించడం ద్వారా వారి జీవితాన్ని అంధకారం కాకుండా కాపాడవచ్చునని అన్నారు. అందులో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి న్యూ వాయిసెస్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమని అన్నారు. పోషకాహారాన్ని తీసుకుంటే విటమిన్ ఏ లోపం వల్ల వచ్చే కంటి సమస్యల్ని నివారించవచ్చని తెలిపారు. ముఖ్యంగా నేటి యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వారిని సన్మార్గంలో నడపాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని అన్నారు. ఈ క్యాంపులో సుమారు 400 మంది విద్యార్థులు వారి తల్లిదండ్రులకి ఉచిత కంటి వైద్య పరీక్షలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి న్యూ వాయిసెస్ అధ్యక్షులు లయన్ సరతా కోట, సెక్రటరీ లయన్ మాధవి మామిడాల, ట్రెజరర్ లయన్ కరుణాదేవి మరియు సూర్యాపేట ఐ హాస్పిటల్ సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ శక్తి న్యూ వాయిస్ ఆధ్వర్యంలో వారి యొక్క జోన్ చైర్మన్ ఝాన్సీ గారు, లయన్ ఝాన్సీ గారి యొక్క ఉద్యోగంతో, మరి లయన్స్ ఐ హాస్పిటల్ సూర్యాపేట వారి యొక్క సౌజన్యంతో సెయింట్ మేరీ స్కూల్స్ అన్నెపర్తిలో మరి మెగా ఐ చెకప్ అదేవిధంగా మొత్తం పిల్లలకంతా కూడా స్క్రీనింగ్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా పెద్ద ప్రోగ్రాము. మరి దాదాపు 400 మంది స్టూడెంట్స్ని వాళ్ళు స్క్రీన్ చేయడానికి పూనుకున్నారు. మరి ముందుగా లయన్స్ శక్తి న్యూ వాయిస్ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. మరి వారి ప్రెసిడెంట్ సరిత గారు ఈ సంవత్సరం చాలా అద్భుతంగా మోటివేషన్ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా after seeing the school, really wonderful school they selected. And also I request the zone chairman, please organize the Lions Beach program also in the school, because very good students and faculty is here. And at the same time, I request the students, because it is very important to respect the parent and also their expectations to reach. Because ఎందుకంటే పిల్లలు ఏదో పెద్దలంతా కూడా కష్టపడి మనం చదివిస్తూ ఉంటే బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన విద్యార్థులు ఈ రోజుల్లో మరి పెద్దలను లెక్క చేయకుండా మేమే గొప్ప వాళ్ళన్నట్టుగా ఫీల్ అవుతా ఉన్నారు. This is not good situation. I request every student, please be humble with the teachers and also parents, and also to see that what your parents are expecting from you. వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే విధంగా మీ యొక్క ఎడ్యుకేషన్ ఉండాలి. ఆ విధంగా మీరంతా కూడా ముందుకు పోవాలని. మరి మీ అందరికీ తెలుసు, లయన్స్ క్లబ్స్ ఇవాళ చేస్తున్న సర్వీసులు ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మన సర్వీసెస్ అందిస్తూ ఉన్నాం. Really the Saint Mary school very the ground కానీ the total faculty కానీ, after seeing this really I'm impressed like anything, madam. Please, I also suggest the students to join here also, because this much atmosphere we are not getting anywhere in schools even nowadays. That's a very good environment you are created here. And once again, I wish everyone the program, after the completion of the program, everyone get a screen. And also if any problem is there, major problems, definitely they will take care about your supplying the glasses, and also if need operation also they will take care. And once again, I wish all the Lions who involved in this, and also the management of St. Mary's School, and also especially compliments to Jhansi, Zone Chair.
Lions Clubs Shakti New Voices నుంచి ఎంజేఎఫ్ లయన్ డాక్టర్ ఝాన్సీ రాణి అని నేను ఈ సెయింట్ మ్యారీ స్కూల్లో I camp conduct చేయడం జరుగుతుంది. యాజ్ ఎ జోన్ చైర్పర్సన్గా నా అండర్లో ఒక మూడు క్లబ్స్ ఉన్నాయి. ఆ మూడు క్లబ్స్ అందరం కలిసి ఇక్కడ జీవిత బీమా, ఐకాన్, శక్తి న్యూ వాయిసెస్, ఈ త్రీ క్లబ్స్ నుంచి మేము ఈ I camp conduct చేసాము. కండక్ట్ చేయడానికి Saint Mary school principal sister Bala గారిని అడిగిన వెంటనే she gave me a permission. I'm really thankful to her. ఎందుకు I camp ఇక్కడ మేము కండక్ట్ చేస్తున్నాము అని అంటే, నవడేస్ విటమిన్స్ లోపం, ఫుడ్ సరైనటువంటి ఫుడ్ పిల్లలు తీసుకోకుండా జంక్ ఫుడ్స్కి అన్ని అదర్ ఫుడ్స్కి అలవాటు పడి విటమిన్స్ లోపంతో చాలా మందికి చిన్న పిల్లలకు కూడా I defect అనేది వస్తూ ఉంది. సో పిల్లల్లో ఫస్ట్ I defect గురించి ఒక అవేర్నెస్ కల్పించి ఐ చెకప్ చేయించాలని ఆశతో మేము ఇక్కడికి వచ్చాము. అలాగే పేరెంట్స్ కూడా మేము ఇన్విటేషన్ ఇచ్చాము. ఆల్మోస్ట్ 200 స్టూడెంట్స్, పేరెంట్స్ ఆల్మోస్ట్ ఒక 50, 200 మెంబర్స్ వరకు కూడా మేము ఈరోజు I screening చేయాలన్న ప్లాన్తో వచ్చాము. సో దానికి సహకరించినటువంటి సెయింట్ మ్యారీ స్కూల్ యాజమాన్యం, అదే రీతిగా ప్రిన్సిపల్ సిస్టర్ బాలా గారికి, నా తరపున వచ్చినటువంటి శక్తి న్యూ వాయిసెస్ సెక్రటరీ గారు, జీవిత బీమా, ఐకాన్ క్లబ్స్ అందరికీ కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నాను. ఎస్పెషల్లీగా మరి ఈ కార్యక్రమానికి మా మధ్యలో మరి గోలి అమరీందర్ రెడ్డి sir, is also lion member, past chairman, council chairman. తను వాల్యుబుల్ టైం ఇచ్చి మా మధ్యలోనికి వచ్చి వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. I'm really thankful for him also. And especially చిల్డ్రన్కి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళ ఐ విషయంలో ఐకి కావలసినటువంటి విటమిన్ ఫుడ్స్ ఏవి తీసుకోవాలో అవి ఈరోజు క్లాసెస్లో మేము అందరికీ కూడా ఇన్ఫామ్ చేస్తాము. అవి వాళ్ళు తీసుకుంటే I defect అనేది రాదు. ఈ ఐతోనే అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు బాగుండాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ క్యాంప్ కండక్ట్ చేశాము. Thank you. Suryapet Lions eye hospital సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని చేశాము. మాకు సహకరించినటువంటి డిస్ట్రిక్ట్ వైస్ గవర్నర్ 1 కేవి ప్రసాద్ గారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
ఇక్కడ విచ్చేసిన ప్రియతమ సహోదరులు డాక్టర్ అమరేందర్ రెడ్డి గారు, మా యొక్క సహోదరి ఝాన్సీ మేడం, లయన్స్ క్లబ్ గారు శక్తి ఇంటర్నేషనల్ శక్తి లయన్స్ క్లబ్ న్యూ అసోసియేషన్ ఇక్కడికి విచ్చేసినందుకు స్వాగతం పలుకుతున్నాము. మా యొక్క సెయింట్ మేరీస్ యాజమాన్యం తరపున మరియు ఇక్కడ విచ్చేసిన మా యొక్క పేరెంట్స్, స్టూడెంట్స్, స్టాఫ్ అందరి తరపున అందరినీ మేము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. మరియు ముఖ్యంగా ఈరోజు మాకెంతో సంతోషంగా ఉన్నది, ఎందుకంటే నేత్రాలయ చికిత్స ఈరోజు మా యొక్క క్యాంపస్లో నడుపుతున్నారు ఈ యొక్క లయన్స్ క్లబ్ వారు. ఎంత బిజీగా ఉన్నా కూడా మా యొక్క ముందుకు విచ్చేసి అడిగిన వెంటనే ఆ యొక్క రెస్పాన్స్ అనేది మా పేరెంట్స్ దగ్గర మన యొక్క యాజమాన్యం తరపున మేము ఆహ్వానిస్తున్నాము, ఆనందిస్తున్నాము. మరియు ముఖ్యంగా ఈ కంటి లోపం ఎందుకు వస్తుంది అంటే విటమిన్ లోపం వల్ల. అందువల్ల వాటికి కంటిని మనము కాపాడుకోవాలంటే కావలసిన విటమిన్స్, మంచి ఆహారము, మంచి ఫ్రూట్స్ తీసుకోవాలి. దానివల్ల ఎందుకు ఈ విధంగా కంటి లోపము, కంటి చికిత్స ఏమేమి లోపాలు ఉన్నాయి అనే దానికి ఈరోజు మన లయన్స్ క్లబ్ వాళ్ళు ఈరోజు కంటి చికిత్సను చేయబోతున్నారు. వీరు మా ముందుకు విచ్చేసి ప్రతి ఒక్కరికి వారి జీవితంలో మంచి సహాయం అందించాలి, కంటి చికిత్స వల్ల లోపాలను తెలిపేందుకు మన ముందుకు వచ్చారు. అందువలన మీ యొక్క బృందానికి మా హృదయపూర్వక నమస్కారములు, కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలుపుతున్నాము. లయన్స్ క్లబ్ను అందుకొని ఎన్నో రాబోయే కాలంలో కూడా ఎన్నో విధాలుగా ఈ సంస్థలో పలు విధాలుగా పలు రంగాలు స్థాపించాలని, కార్యక్రమాలు చేపట్టాలని మేము కోరుచున్నాము. Thank you.